2025 మార్చి 29వ తేదీన పాల్గొన అమావాస్య రాబోతుంది. ఈ పాల్గొన అమావాస్యకే కొత్త అమావాస్య అనే పేరు. ఈ సంవత్సరం ఈ అమావాస్య రోజే సూర్యగ్రహణం కూడా ఏర్పడిపోతుంది. ఇది చాలా పవర్ఫుల్, పైగా ఉగాది ముందు వస్తుంది కాబట్టి ఈరోజు నిమ్మకాయతో ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, కొత్త సంవత్సరంలో వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. 60 నిమిషాలలో మీకు ఉన్న కష్టాలు అన్నీ పోతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ దరిద్రమంతా పోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం వలన మీకు మంచి జరగటమే కాకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అనేక రకాల సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అమావాస్య మరియు పరమ పవిత్రమైనది, అతీత శక్తులతో కూడి వస్తుంది కనుక తప్పకుండా ఈ పరిహారం చేయండి. నిమ్మకాయ అన్ని రకాల దుష్ట శక్తులను అలాగే నెగటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. నిమ్మకాయకు మన కష్టాలను లాగేసుకునే శక్తి ఉంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందమయంగా మార్చేసే శక్తి ఉంది కనుక అందరూ కూడా ఈ అమావాస్య రోజున తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని పాటించండి. చాలామంది మాకు కష్టాలు ఉన్నాయి, కష్టాలు తీరటం లేదు, కొత్త సమస్యలు వస్తూనే ఉంటున్నాయి, మేము ఎప్పుడూ కూడా కష్టాలను అనుభవిస్తూనే ఉంటున్నాము, మేము ఉండే ఇంట్లో ఏదైనా లోపం ఉందేమో, మా ఇల్లు మాకు కలిసి రావటం లేదేమో అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలా మీకు సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, మా ఇల్లు కలిసి రావటం లేదు, అప్పుల బాధలు ఉన్నాయి, అలాగే ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము అని బాధపడే వారందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేయండి. అలా చేసుకుంటే మీ ఇల్లు మీకు అనుకూలంగా మారిపోతుంది. మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి. అంతేకాదు దిష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా ఉండే సమస్యలు పోతాయి. మరి ఇంతకీ ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కామెంట్ బాక్స్లోని జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ అమావాస్య రోజున ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఉల్లిని అలాగే వెల్లుల్లిని తినవద్దు. ఏ రూపంలోనే కూడా ఉల్లిపాయను అలాగే వెల్లుల్లిపాయను తినకూడదని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అమావాస్య కలిసి వచ్చిన రోజున తెలియక అయినా సరే ఉల్లిని వెల్లుల్లిని ఆహారంగా స్వీకరిస్తే నరకానికి పోతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఆడవారు గుర్తుంచుకోండి, ఈ అమావాస్య రోజున వంటలలో ఉల్లిని వెల్లుల్లిని వాడవద్దు. ఎందుకంటే ఆడవారు ఏం వండితే ఇంట్లోని వారందరూ కూడా అదే తినేస్తారు. మీరు ఉల్లిని వెల్లుల్లిని వాడకపోతే ఇంట్లో వారెవ్వరూ తినలేరు కదా. అందుకని ఈరోజు ఉల్లిని వెల్లుల్లిని వంటలలో వాడవద్దు, ఏ రూపంలోనూ కూడా తినవద్దు. అమావాస్య రోజు నిమ్మకాయతో ఒక పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాలలో మీ కష్టాలన్నీ పోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు అనగా అమావాస్య రోజు ఈ నిమ్మకాయ పరిహారం చేయటం వలన మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి, నరదృష్టి అంతా పోతుంది. ఈ రోజుల్లో అందరికీ ప్రధానంగా ఉండే సమస్య ఏమిటి అంటే నరదృష్టి. అంటే మనల్ని చూసి జనాలు ఏడుస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకున్న, బండి కొనుక్కున్న, బంగారం కొనుక్కున్న, కొంచెం వృద్ధిలోనికి వచ్చిన ఇక జనాల ఏడుపు మన మీదే ధ్యాస పెడతారు. వారి దృష్టి అంతా కూడా మీ మీదే ఉంటుంది. ఆ చెడు దృష్టి వలన మీరు సంతోషంగా ఉండలేకపోతారు. మీ దగ్గర ఉన్న సంపదలన్నీ కూడా తరిగిపోతాయి. ఆరోగ్యం పాడైపోతుంది, మనశ్శాంతి కరువవుతుంది, మీరు నాశనం అవుతారు. నరదృష్టి ఎంతటి భయంకరమైనది కనుక అమావాస్య రోజున తప్పకుండా నిమ్మకాయ పరిహారం చేయండి. అలా చేసుకుంటూ ఉంటే తప్పకుండా మీకు ఉండే నరదృష్టి అంతా కూడా పోతుంది. ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలు తీరుతాయి, చెడంతా కూడా పోతుంది. ఈ నిమ్మకాయ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్. నిమ్మకాయ పరిహారం వలన నెగటివ్ ఎనర్జీ, చెడు శక్తులు, నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ అమావాస్య రోజున ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో ముందు ఒక నిమ్మకాయను వేయండి. నిమ్మకాయకు ఎలాంటి మచ్చలు కానీ పుచ్చులు కానీ లేకుండా ఉండాలి. నిమ్మకాయను వేయండి. పరిహారాలకు ఎప్పుడైనా సరే ఈ పసుపు రంగు నిమ్మకాయని వాడాలి, పచ్చి నిమ్మకాయలు వాడకూడదు. ముందు ఒక రెడ్ క్లాత్ని తీసుకోండి. చిన్న జాకెట్ ముక్కను లేదా చిన్న హ్యాండ్ కర్చీఫ్ను తీసుకొని అయినా సరే వాడుకోవచ్చు. ఆ ఎర్ర రంగు క్లాత్లో ముందు నిమ్మకాయను వేయండి. తరువాత గుప్పెడు గల్లులుప్పును వేయండి.
గల్లులుప్పు చాలా శక్తివంతమైనది. గల్లులుప్పు నెగటివ్ దృష్టిని, నెగటివ్ ఎనర్జీని, చెడును లాగేసుకుంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. కనుక ముందు గల్లులుప్పును వేయండి. ఆ తర్వాత 11 మిరియాలను వేయండి. మిరియాలు కూడా చాలా పవర్ను కలిగి ఉంటాయి. మిరియాలు ఎక్కడ ఉంటే అక్కడ దిష్టి ఉండదు. మిరియాలు నల్లగా ఉంటాయి, దుష్ట శక్తులను తరిమి కొడతాయి. అనగా 11 నల్ల మిరియాలను కూడా వేయండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలు వేయండి. అంటే ఒక స్పూన్ అంతా నల్ల ఆవాలను వేయండి. ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆవాల శక్తి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ముందు క్లాత్లో తీసుకొని దానిలో నిమ్మకాయను వేయండి. ఆ పైన గుప్పెడు గల్లులుప్పును వేయండి. తర్వాత 11 మిరియాలు, ఒక స్పూన్ నల్ల ఆవాలు వేయండి. చివరిలో చిటికెడు పసుపు, కుంకుమను కూడా వేయండి. ఆ తర్వాత వీటన్నింటినీ కూడా కలిపి ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ తర్వాత ఈ మూటను మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులలో తిరగండి. అలా తిరగటం వలన ఆ గదులలో ఉండే నెగటివ్ ఎనర్జీ ఆ మూట లాగేసుకుంటుంది. అలా తిరిగేసిన తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటిలో ఏదో ఒక మూలన రహస్యంగా ఉండే చోట, ఎవరికి కనపడని చోట పెట్టండి. వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూలన పెట్టండి. పెట్టి అలా 48 గంటల పాటు వదిలేయండి. అంటే 2 రోజులు అలా వదిలేయండి. 2 రోజుల తర్వాత ఆ మూటను తీసి దానిని ఎవరి కంటా పడనీయకుండా తీసుకుని వెళ్ళి 3-4 రోడ్లు కలిసే చోట పడవేయండి. అంటే రోడ్లు కలుస్తాయి కదా, 3 రోడ్లు 4 రోడ్లు జంక్షన్ అవుతాయి కదా, అలాంటి చోట పడవేయండి. అలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. అలా ఈ చిన్న పరిహారం చేస్తే 60 నిమిషాలలో ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, మీ ఇంటికి ఉండే నరదృష్టి, మీకు ఉండే ఆర్థిక ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా పోతాయి. 60 నిమిషాల్లో మీకు మార్పు చూస్తారు. ఏదో ఒక శుభవార్తను వింటారు. మీ కష్టం నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. పెద్దగా పరిహారం చేసుకోవటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. నిమ్మకాయతో ఈ విధంగా చేయటం వలన 60 నిమిషాలలో మీరు అద్భుతాన్నైతే చూడగలుగుతారు. నిమ్మకాయ గురించి మన అందరికీ తెలిసినదే. నిమ్మకాయతో మనం ఏది చేసుకున్నా కానీ, అంటే ఏ పరిహారం చేసుకున్నా కానీ మంచి ఫలితాలు అయితే వస్తాయి.
నిమ్మకాయ అనేక రకాల సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తుంది. నిమ్మకాయ చాలా అతీత శక్తులను కలిగి ఉంటుంది. కాబట్టి మీరు కూడా నిమ్మకాయతో ఈ విధంగా పరిహారం చేయండి. జాతక దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుండి, ఇబ్బందుల నుండి మీరు బయటపడగలుగుతారు. అన్ని రకాలుగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. ఇలాంటి ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వలన వెంటనే క్షణాలలో ఫలితం వస్తుంది. క్షణాల్లోనే మీ తలరాత మారటం జరిగిపోతుంది. మీ జాతక సమస్యలు తీరిపోతాయి. మీకు ఉండే దిష్టి దోషాలు పోవటం, అనేక రకాల ఇబ్బందుల నుండి బయటపడటం జరుగుతుంది. కనుక ఈరోజు అనగా అమావాస్య రోజు నిమ్మకాయ పరిహారం చేసుకుంటే రాబోయే కొత్త సంవత్సరంలో దేనికి లోటు రాకుండా ఉంటుంది. మీ కష్టాలన్నీ ఈ సంవత్సరంతోనే మిమ్మల్ని విడిపోతాయి. కాబట్టి మీరు కూడా అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ విధంగా నిమ్మకాయ పరిహారం చేయండి. మీకు ఉండే ఇబ్బందులంతా కూడా తొలగించుకొని చక్కగా లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించుకొని ఆనందంగా జీవించండి.